కింద ఏమున్నాయి
నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ చేస్తారు.
చెప్తుగా కొద్దిగా ఎక్కువ రోజులు ఉండి చేస్తాను, తప్పకుండా ఉండి చేస్తాను. మా కోసం 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు పనిచేస్తారు. ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు, ఎంపీ ఎన్నికలప్పుడు కార్యకర్తలు 40-50 రోజుల పాటు పనిచేస్తారు. మరి వాళ్ళ క్షేత్రం గ్రామం అయినప్పుడు వాళ్ళ ఎన్నికలకు కూడా మా బాధ్యత కదా. మావి మాత్రం మీరు చూసుకొని పోతాం, మీరు మీరు చూసుకోమంటట్టు ఉండదు కదా. కొంతమంది ఈ పార్టీ లేదు కదా, గుర్తులు లేవు కదా అని అంటారు. కానీ గుర్తులు లేకపోయినా పార్టీ లేకపోయినా కొంచెం కాంట్రవర్సీ లేని దగ్గర ఖచ్చితంగా ఈ అభ్యర్థులు గెలిపించమని చెప్పొచ్చు.
కొన్ని చోట్ల పోటీ బీజేపీ ఉంది, ఎక్కువ ఉంది కదా, క్యాండిడేట్స్ ఒకరిద్దరు పోటీ పడుతున్నారు. అలాంటి వాటిలో మన మండలం కానీ ఇతర మండలం.
ఎక్కడ సాధ్యమైనంత మేరకి యునానిమిటీ కోసం ప్రయత్నం చేస్తాం, యునానిమిటీ కోసం ప్రయత్నం చేస్తాం. ఒక గుడ్ సైన్ ఏంటంటే ఈసారి ఎక్కువ తక్కువ పట్టుబడతలేరు. చెప్పంగానే మంచిదన్నా, ఎందుకు బిడ్డ ముగ్గురు పోటీ చేస్తారు, వద్దు పైసలు వేస్ట్ చేసుకోకుండా అంటే మంచిదన్నా నువ్వు ఎటు చెప్తే అట్లా అంటున్నారు. కాబట్టి 99.9% అన్ని గ్రామాల్లో కూడా మా పరంగా ఏకగ్రీవ ఎన్నికల కోసం అంటలేను నేను, మా పరంగా మాత్రం ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు మా ఫోటోలు పెట్టుకొని మా పార్టీ అని చెప్పుకునే వాతావరణం అయితే ఉండదు ఈసారి. ఖచ్చితంగా మేము మాకు 20-22 నుంచి అది తెలిసిన గ్రామాలు, తెలిసిన ప్రజలు కాబట్టి ప్రజల మూడును బట్టి అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ మీద మాత్రం పూర్తి వ్యతిరేకత ఉంది గ్రామాలలో, పూర్తి అంటే పూర్తి వ్యతిరేకత ఉంది. మీకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ మీద ఎలాంటి అభిప్రాయం ఉందో, ఎందుకు వాళ్ళని బొందపెట్టిలో తెలుసు కాబట్టి రెండు రెండే రెండు రెండు అనే భావన ఉంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పరంగా నిధులు లేవు. నేను గతంలో కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వ పరంగానే ఎన్నో అన్నో నిధులు ఉన్నాయి. ఉపాధి హామీ పనులు, దాని ద్వారా వచ్చేటువంటి నీకు మెటీరియల్ కాంపోనెంట్ డబ్బులు, నీకు రోడ్లు వేయాలన్నా, మోరీలు కట్టాలన్నా, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టాలన్నా, అంగన్వాడీ బిల్డింగ్ కట్టాలన్నా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో కడుతున్నారు. వెలిగే చౌరస్తాలో వెలిగే బల్బు కానీ, పెరిగే చెట్టు కానీ, శ్మశాన వాటికలు కానీ, మొన్నటిదాకా కట్టినటువంటి రైతు వేదికలు కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఒక్క మాటలో చెప్పాలంటే స్థానిక సంస్థలలో, మరీ ముఖ్యంగా గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ గెలిచినా రూపాయి వచ్చేది లేదు, బీఆర్ఎస్ పార్టీకి అయితే ఆయింత కూడా ఏం లేదు. కాబట్టి ఏమన్నా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులకి గెలిస్తే తప్పకుండా ఇవన్నీ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఆలోచిస్తున్నారు.
కేంద్ర నిధులే తప్ప రాష్ట్ర నిధులు లేవు అనేటువంటిది అర్థమైంది. కేసీఆర్ ఆనాడు వచ్చిన కేంద్ర నిధులు కూడా నేరుగా గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా కరెంటు బిల్లు కట్టింగ్ పేరిట లేకపోతే జీతభత్యాలు పెట్టి ఇచ్చిండ్రు. గ్రామ పంచాయతీలకు దివాళ తీసినాయి. వాళ్ళు అదే పని చేసిండ్రు, మళ్ళీ వీళ్ళు ఇదే పని చేస్తున్నారు. ఇవాళ రూపాయి లేదు, మీకు తెలుసు. అందువల్ల ప్రజలు ఆలోచించాలి ఏంటంటే, మళ్ళీ చౌరస్తాలో బల్బులు వెలగాలన్నా, సిమెంట్ రోడ్లు వేయాలన్నా, మురికి కాలువలు కట్టాలన్నా, గ్రామ పంచాయతీ అంగన్వాడీ బిల్డింగ్లు మళ్ళీ కట్టడం మొదలు పెట్టాలన్నా, డీజిల్ ట్రాక్టర్లు డీజిల్ కూడా లేదు, గ్రామ పంచాయతీ సిబ్బంది జీతాలు కూడా లేవు. కాబట్టి ఇవన్నీ రావాలంటే తప్పకుండా బీజేపీ మాత్రమే పనిచేయాలి, కేంద్ర ప్రభుత్వ సపోర్ట్తో మాత్రమే జరుగుతుంది.
ఇప్పుడు ఇచ్చిన ఇండ్లకు కూడా కొంత డబ్బు కేంద్రం ఇస్తుంది కేంద్రం ఇస్తుంది.
కేంద్రం ఇస్తుంది. ఓకేనా?
ఇప్పటి వరకు ఇంకా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇంకెవరు ఇంకా డిక్లేర్ కాలేదు.
కొన్ని చోట్ల
మీకున్న ఫీడ్బ్యాక్ ఏమైనా ఉంటే చెప్పండి. మాకు
వాళ్ళకే ఉండాలి.
ప్రాబ్లమ్స్ సర్పంచ్ ఎన్నికల సంబంధించి.
కింద ఏమున్నాయి
నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ చేస్తారు.
చెప్తుగా కొద్దిగా ఎక్కువ రోజులు ఉండి చేస్తాను, తప్పకుండా ఉండి చేస్తాను. మా కోసం 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు పనిచేస్తారు. ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు, ఎంపీ ఎన్నికలప్పుడు కార్యకర్తలు 40-50 రోజుల పాటు పనిచేస్తారు. మరి వాళ్ళ క్షేత్రం గ్రామం అయినప్పుడు వాళ్ళ ఎన్నికలకు కూడా మా బాధ్యత కదా. మావి మాత్రం మీరు చూసుకొని పోతాం, మీరు చూసుకోమంటట్టు ఉండదు కదా. కొంతమంది ఈ పార్టీ లేదు కదా, గుర్తులు లేవు కదా అని అంటారు. కానీ గుర్తులు లేకపోయినా పార్టీ లేకపోయినా కొంచెం కాంట్రవర్సీ లేని దగ్గర ఖచ్చితంగా ఈ అభ్యర్థిని గెలిపించమని చెప్పొచ్చు.
కొన్ని చోట్ల పోటీ బీజేపీ ఉంది ఎక్కువ ఉంది కానీ క్యాండిడేట్స్ ఒకరిద్దరు పోటీ పడుతున్నారు. అలాంటి వాటి మన మండలం కానీ ఇతర
ఎక్కడ సాధ్యమైనంత మేరకి యునానిమిటీ కోసం ప్రయత్నం చేస్తాం. యునానిమిటీ కోసం ప్రయత్నం చేస్తాం. ఒక గుడ్ సైన్ ఏంటంటే ఈసారి ఎక్కువ తక్కువ పట్టుబడతలేరు. చెప్పంగానే మంచిదన్నా, ఎందుకు బిడ్డ ముగ్గురు పోటీ చేస్తారు, వద్దు పైసలు వేస్ట్ చేసుకోకుండా అంటే మంచిదన్నా నువ్వు ఎటు చెప్తే అట్లా అంటున్నారు. కాబట్టి 99.9% అన్ని గ్రామాల్లో కూడా మా పరంగా ఏకగ్రీవ ఎన్నికల కోసం అంటలేను నేను, మా పరంగా మాత్రం ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు మా ఫోటోలు పెట్టుకొని మా పార్టీ అని చెప్పుకునే వాతావరణం అయితే ఉండదు ఈసారి.
ఖచ్చితంగా మేము మాకు 20-22 నుంచి అది తెలిసిన గ్రామాలు, తెలిసిన ప్రజలు కాబట్టి ప్రజల మూడును బట్టి అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ మీద మాత్రం పూర్తి వ్యతిరేకత ఉంది. గ్రామాలలో పూర్తి అంటే పూర్తి వ్యతిరేకత ఉంది. మిగతా బీఆర్ఎస్ పార్టీ మీద ఎలాంటి అభిప్రాయం ఉందో, ఎందుకు వాళ్ళని బొందపెట్టిందో తెలుసు కాబట్టి రెండు రెండే రెండు రెండు అనే భావన ఉంది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పరంగా నిధులు లేవు. నేను గతంలో కూడా చెప్పినా, మళ్ళీ చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వ పరంగానే ఎన్నో అన్నో నిధులు ఉన్నాయి. ఉపాధి హామీ పనులు, దాని ద్వారా వచ్చేటువంటి నీకు మెటీరియల్ కాంపోనెంట్ డబ్బులు, నీకు రోడ్లు వేయాలన్నా, మోరీలు కట్టాలన్నా, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టాలన్నా, అంగన్వాడీ బిల్డింగ్ కట్టాలన్నా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో కడుతున్నారు. వెలిగే చౌరస్తాలో వెలిగే బల్బు కానీ, పెరిగే చెట్టు కానీ, శ్మశాన వాటికలు కానీ, మొన్నటిదాకా కట్టినటువంటి రైతు వేదికలు కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఒక్క మాటలో చెప్పాలంటే స్థానిక సంస్థలలో, మరీ ముఖ్యంగా గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ గెలిచినా రూపాయి వచ్చేది లేదు, బీఆర్ఎస్ పార్టీకి అయితే ఆయింత కూడా ఏం లేదు. కాబట్టి ఏమన్నా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులకి గెలిస్తే తప్పకుండా ఇవన్నీ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఆలోచిస్తున్నారు, కేంద్ర నిధులే తప్ప రాష్ట్ర నిధులు లేవు అనేటువంటిది అర్థమైంది. కేసీఆర్ ఆనాడు వచ్చిన కేంద్ర నిధులు కూడా నేరుగా గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా కరెంటు బిల్లు కట్టింగ్ పేరిట, లేకపోతే జీతభత్యాలు పెట్టి ఇచ్చిండ్రు. గ్రామ పంచాయతీలకు దివాళ తీసిండ్రు. వాళ్ళు అదే పని చేసిండ్రు, మళ్ళీ వీళ్ళు ఇదే పని చేస్తున్నారు. ఇవాళ రూపాయి లేదు, మీకు తెలుసు. అందువల్ల ప్రజలు ఆలోచించాలి ఏంటంటే, మళ్ళీ చౌరస్తాలో బలుగులు వెలగాలన్నా, సిమెంట్ రోడ్లు వేయాలన్నా, మురికి కాలువలు కట్టాలన్నా, గ్రామ పంచాయతీ అంగన్వాడీ బిల్డింగ్లు మళ్ళీ కట్టడం మొదలు పెట్టాలన్నా, డీజిల్ ట్రాక్టర్లు డీజిల్ కూడా లేదు, గ్రామ పంచాయతీ సిబ్బంది జీతాలు కూడా లేవు. కాబట్టి ఇవన్నీ రావాలంటే తప్పకుండా బీజేపీ మాత్రమే పనిచేయాలి, కేంద్ర ప్రభుత్వ సపోర్ట్తో మాత్రమే జరుగుతుంది.
ఇప్పుడు ఇచ్చిన ఇండ్లకు కూడా కొంత డబ్బు కేంద్రం ఇస్తుంది.
కేంద్రం ఇస్తుంది.
కేంద్రం.